ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్భక్తులారా, వైశాఖ పురాణం 10వ రోజు భాగంలోకి మనం ప్రవేశిస్తున్నాం. ఈరోజు సతీ దేహ త్యాగం అనేటువంటి ఒక ముఖ్యమైన ఘట్టాన్ని వివరించుకుందాం. శృతకీర్తి రాజుకి శృతదేవ మహాముని అనేటువంటి ఆయన వైశాఖ ధర్మాల గురించి చెప్తూ వచ్చాడు. తన తండ్రి యొక్క పిశాచత్వం ఎలా పోయిందో వైశాఖ మాస ప్రభావం వల్ల చెప్పాడు. అప్పుడు ఈ శృతకీర్తి మహారాజు ఒక సందేహాన్ని వెలిబుచ్చాడు. మహర్షి, జలదానం చెయ్యకపోవడం వల్ల చాతక పక్షి కింద పుట్టాడు అంటే అర్థం ఉంది. కానీ హేమాంగదుడు అనేటువంటి రాజు అనేక పుణ్యకార్యాలు చేశాడు కదా, సత్పురుషులను సేవించకపోవడం అనేటువంటి కారణంగా గ్రద్దగా పలుమార్లు, కుక్కగా పలుమార్లు జన్మించడం తగినట్లుగా నాకు అనిపించడం లేదు. ఒకవేళ సజ్జనుల్ని సేవించకపోయినట్లయితే పుణ్యలాభం కలగకుండా ఉండాలి కానీ బాధలు కలగకూడదు కదా. ఇంకా అనేక మంచి కార్యాలు చేశాడు కదా, నా సందేహాన్ని తీర్చండి అన్నాడు. అప్పుడు శృతదేవ మహాముని చాలా సంతోషించి, నాయనా, దీనికి సంబంధించినటువంటి విషయాన్ని వివరిస్తాను విను అంటూ భగవంతుడు లోకములన్నింటినీ సృష్టించాడు. ఈ సృష్టిలో ఇహలోకము పరలోకము అనేటువంటి రెండు సంబంధాలను ఏర్పరిచాడు. ఇహలోక సంబంధము, పరలోక సంబంధం. అంటే ఎక్కడ మనం జీవించి ఉండగా, ఈ భూమి మీద ఉండగా అంతా ఇహము అనబడుతుంది. మరణించిన తర్వాత వెళ్ళేటువంటిదంతా పరము అని చెప్పబడుతుంది. ఇహలోకంలో ఏం కావాలి ముఖ్యంగా? తాగడానికి నీరు, తినడానికి ఆహారము, ఉండడానికి ఒక నివాసము, ఏదైనా ఔషధం అవసరమైనప్పుడు ఔషధ సేవ. అంటే జలసేవ, అన్నసేవ, ఔషధ సేవ అనేటువంటివి ఇహలోకంలో ముఖ్యమైనటువంటివి. కానీ పరలోకంలో ముఖ్యమైన స్థితి ఏమిటి అంటే, పరలోకంలో ముఖ్యమైనటువంటి స్థితి, పరలోకంలో ముఖ్యమైన స్థితిని పొందాలి అంటే సాధు సేవ చేసుకోవాలి ఇహలోకంలో, విష్ణు సేవ చేసుకోవాలి, ధర్మ మార్గ సేవ అనే మూడు ముఖ్య హేతువులు అవుతాయి పరములో మనకి. కాబట్టి భగవంతుడు ఏర్పరిచినటువంటి విధానము వేదములచే చెప్పబడింది. అందువల్ల ఇంతకు ముందు మనం ఏదైనా ఒక ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, ఆహార పదార్థాలు దారిలో తినడానికని అన్నీ సిద్ధం చేసుకుంటాం. అప్పుడు ఆ దారిలో సరైన ఆహారం మనకు దొరికినా దొరకకపోయినా వాటితో సంబంధం లేకుండా మనం తెచ్చుకున్న ఆహారం తినడానికి ఉపయోగపడుతుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అందువల్ల అదే విధముగా ఇహలోకంలో మనం పరలోకంలో మంచి స్థితిని పొందడానికి చేసుకున్నటువంటి సజ్జన సేవ ఏదైతే ఉంటుందో, విష్ణు సేవ ఏదైతే ఉంటుందో, ధర్మ మార్గ సేవ ఏదైతే ఉంటుందో అవన్నీ ఉపయోగపడతాయి. కాబట్టి మంచివారికి అంటే సజ్జనులు మెచ్చుకునే కార్యక్రమాలు చేయాలి. సజ్జనులకి ఇష్టము లేనటువంటి కార్యక్రమాలు మనకిష్టము కదా అని చెప్పేసి, మనకి ప్రియమైనటువంటివి కదా అని చెప్పేసి అలాంటివి ఆచరించడం ఎన్నటికీ తగని పని. దీనికి సంబంధించి సతీదేవి దేహత్యాగ వృత్తాంతాన్ని చెప్తాను విను నాయనా అంటూ దక్ష ప్రజాపతి చేసినటువంటి దక్షయజ్ఞ ధ్వంస వృత్తాంతాన్ని వివరిస్తున్నాడు ఆయన. దక్ష ప్రజాపతి అనే ఆయన తన కుమార్తె అయినటువంటి సతీదేవిని పరమేశ్వరుడికిచ్చి వివాహం జరిపించాడు నారదుని యొక్క మాట విని. సరే, కొన్ని రోజులు గడిచిపోతున్నాయి. ఒక దిక్కులలో ఒక దిక్కుకి అధిపతిగా ఉన్నాడు దక్ష ప్రజాపతి అనేటువంటి ఆయన. ప్రజాపతుల్లో ఒక ఆయన. అనేక మంది దిక్పాలకులు దక్ష ప్రజాపతిని గౌరవిస్తూ ఉండి ఉండవచ్చు. కానీ ఒకసారి ఏమైందంటే పరమేశ్వరుడు ఉన్నటువంటి చోటికి అందరూ వెళ్ళారు. అందరూ వెళ్ళినప్పుడు అందరూ పరమేశ్వరుడికి నమస్కరిస్తున్నారు. హరహర మహాదేవ అంటూ, పరమేశ్వర పరాత్పర పరబ్రహ్మ స్వరూప అంటూ రకరకాలుగా ఆ పరమేశ్వరుని కీర్తిస్తూ నమస్కారాలు అవి చేస్తున్నారు. దక్ష ప్రజాపతి కూడా ఉన్నాడు అక్కడ. కానీ దక్ష ప్రజాపతి దృష్టిలో ఏమిటి, శివుడు నాకు అల్లుడు కాబట్టి నేను మామగారి హోదాలో ఉన్నాను కాబట్టి లేచి నిలబడి నాకు నమస్కారం చేసి గౌరవించాలి అన్నాడు. లోకంలో ఉండేటువంటి ఆచారము వేరుగా ఉంటుంది, భగవంతుడి విషయంలో మనం చూడవలసినటువంటి విధానం వేరుగా ఉంటుంది. లోక సంబంధంగా చూస్తే మామగారిని అల్లుడు గౌరవించాలి. కానీ ఇక్కడ పరమేశ్వరుడు, ఆయన పరమేశ్వరుడు అన్నిటికీ ఆయన సర్వోత్తముడై ఉన్నాడు, సర్వజ్ఞుడై ఉన్నాడు. ఆయన కంటే ఉన్నతుడు మరొకరెవరూ లేరు. అందరూ ఆయనకే నమస్కరించాలి.
ఒకవేళ దానికి విరుద్ధంగా జరగడం అనేటువంటిది జరిగితే అది సరైనటువంటి విధానమే అనిపించుకోదు. సర్వజ్ఞుడు అనే మాటకు అర్థమే లేకుండా పోతుంది. ఇక్కడ బంధుత్వ పరంగా చూసేటువంటి విధానం కాదు ఇక్కడ. అందువల్ల పరమేశ్వరుడికి విషయం తెలుసు కాబట్టి దక్ష ప్రజాపతి విషయంలో లేచి నిలబడి నమస్కారం చెయ్యలేదు. కానీ దక్ష ప్రజాపతి ఏం చేశాడు? దానిని చాలా అవమానంగా భావించాడు. తను మామగారినైన నేను వస్తే లేచి నిలబడకుండా పరమేశ్వరుడు నన్ను అవమానానికి గురి చేశాడు అని చెప్పేసి భావించి మనసులో ఒక కక్షను పెంచుకున్నాడు. శివుడిని ఆహ్వానించకుండా పరమేశ్వరుడి ప్రమేయం లేకుండా ఒక గొప్ప యజ్ఞాన్ని తలపెట్టాడు. ఎందువల్లంటే తను ఎంత గర్వముతో దక్ష ప్రజాపతి విర్రవీగాడంటే, ఆ శివుడిది ఏమి గర్వము, ఏమి గర్వము, దరిద్రుడు అసలు, తనను తాను తెలుసుకోజాలని అవివేకి శివుడు, మామని గౌరవనీయుడనే వివేకమే లేనటువంటి శివుడు జ్ఞానవంతుడు ఎలా అవుతాడు అని రకరకాలుగా తనకిష్టం వచ్చినటువంటి మాటలన్నీ అనడం మొదలుపెట్టాడు. ఇతడు అహంకారులకే దైవం, ఇట్టివాడు ఏం మంగళాలు కలిగిస్తాడు? లోకములు, శాస్త్రములు, లోకంలో ఉన్న ధర్మాచరణలు అన్నీ అంగీకరించాలి కదా. కాబట్టి ఇతడు అపవిత్రమైన గజ చర్మాన్ని ధరిస్తాడు, శ్మశానంలో నివసిస్తాడు, సర్పాన్ని అలంకారంగా ధరిస్తాడు. ఇటువంటి వాడికి గౌరవం ఎందుకు? శివ అనే శబ్దానికే ఇతడు అర్హుడు కాదు అంటూ రకరకాలుగా చెప్పి మొదలుపెట్టి ఏదైనా సరే అవమానం చేయాలని దక్షయజ్ఞం తలపెట్టాడు శివుణ్ణి ఆహ్వానించకుండా. అయితే మరి సజ్జనుల విషయంలో, భగవంతుడి విషయంలో చేసినటువంటి అపచారం ఏమవుతుంది? మరి దానికి తగిన ప్రతిఫలం అనుభవించాలి కదా. అదే జరిగింది అక్కడ. సతీదేవి వెళ్ళింది తండ్రి ఇంటికి యజ్ఞానికి. వెళితే అక్కడ చాలా అవమానం జరిగింది. తనకి అవమానం జరిగినా ఆమె తట్టుకుంది, కానీ పరమేశ్వరుని విషయంలో జరుగుతున్నటువంటి అవమానాన్ని చూసి ఆవిడ తట్టుకోలేకపోయింది. అందువల్ల ఆమె చాలా ఆగ్రహించింది. యజ్ఞం ప్రారంభించినప్పుడు పరమేశ్వరుని నిందిస్తూ యజ్ఞం చేస్తున్నారు.
అందువల్ల ఆమె వెంటనే అక్కడ ఉండేటువంటి వారందరినీ చూసింది, కోపముతో చూసింది ఆమె. ఆమె బంధువులు ఎవ్వరూ పలకరించట్లేదు. భర్త చెప్పిన మాటలను స్మరించుకుంది. పిలవని పేరంటానికి పోరాదు అని చెప్పినటువంటి మాటను గుర్తు తెచ్చుకుంది. తండ్రి అతనున్న సభ్యులు ఆమెను చూచి పలకరించకుండా మౌనంగా ఉన్నారు. తండ్రి చేస్తున్న అకృత్యాన్ని గమనించింది ఆమె. అప్పుడు తండ్రి, ఉత్తములను అవమానించుట ధర్మము కాదు, అట్టి అవమానము శ్రేయస్సును కలిగింపదు. రుద్రుడంటే ఎవరో తెలియక నువ్వు ఇటువంటి పని చేస్తున్నావు. ఆయన లోకకర్త, లోకభర్త, అందరికీ దైవము, ఆయనే ప్రభువు, సర్వలోక పాలకుడు, నాశనము లేనటువంటి వాడు. ఇట్టి రుద్రునికి హవిస్సు ఇవ్వకుండా నువ్వు యజ్ఞం చేయడం ఉత్తమము కాదు. కాబట్టి ఇది నీ బుద్ధికి తగినటువంటిది కాదు అని చెప్పేసి అన్నప్పుడు కొంతమంది నవ్వారు. అక్కడ ఉన్నటువంటి దేవతల్లో, ఋషులు వాళ్ళల్లో కొంతమంది నవ్వారు. అవన్నీ కొంతమంది భుజాలు తరుచుకున్నారు. కొంతమంది భృగు మహర్షి అనే ఆయన గడ్డాన్ని మీసాన్ని సవరించుకున్నట్ట. పూష అనే పేరు గల సూర్యుడు నవ్వాట. ఈ విధంగా చూసినప్పుడు ఆమె కోపించి మాయా ఆవిడ ఒక అగ్నిని సృష్టించుకుని ఏం చేసిందంటే యజ్ఞవేదికలో అగ్నికుండంలో తన శరీరాన్ని విడిచిపెట్టింది. ఆమె అందరూ ఆహాకారాలు చేశారు. ఎప్పుడైతే ఈ సతీదేవి చేసిన ఈ వార్త పరమేశ్వరుడికి చేరిందో అక్కడ యజ్ఞవాటిక దగ్గర వీరభద్రుడు ఆవిర్భవించాడు. ఆయన యొక్క కోపంలోంచి వీరభద్ర ఆవిర్భావం జరిగింది. వెంటనే ఆ వీరభద్రుడు వచ్చి యజ్ఞశాలని మొత్తం ధ్వంసం చేసి పడేశాడు. ఆయన ఎవరైతే పరిహసించారో వాళ్ళందరూ ఏ ఏ అవయవాలతో అవహేళన చేశారో అవన్నీ దెబ్బతినిపోయాయి మొత్తం. దక్షుని యొక్క శిరస్సు ఖండింపబడింది. వీరభద్రుడు శివ పరివారముతోటి యజ్ఞశాలనంతటినీ భంగపరిచి విలయ తాండవం చేశాడు. ఆ తర్వాత బ్రహ్మగారు, విష్ణువు అందరూ వెళ్ళి రుద్రుణ్ణి ఊరడింపచేసి శాంతింపచేసి మరలా దక్షయజ్ఞానికి తీసుకొచ్చి మరణించిన వాళ్ళందరినీ కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో ఆయన యొక్క వరముతో మరలా బ్రతికేటట్లుగా చేసి దక్ష ప్రజాపతి శిరస్సు తెగిపడినటువంటి దక్ష ప్రజాపతికి మేకముఖాన్ని అమర్చి ఆ విధంగా అక్కడ అందరినీ మళ్ళీ మామూలు స్థితికి తీసుకొచ్చేటట్టు పరమేశ్వరుని అనుగ్రహంతో చేసి అప్పుడు యజ్ఞాన్ని పూర్తి చేశారు. యజ్ఞం అయిన తర్వాత అందరూ తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. అందువల్ల ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, సజ్జనులైనటువంటి భగవత్ సాక్షాత్తు భగవత్ స్వరూపుడైనటువంటి వారిని అవమానించినా, అవహేళన చేసినా, ఆదరించకపోయినా తగిన ఫలితాన్ని అనుభవించక తప్పదు. అలాగే హేమాంగ మహారాజు అనేక మంది పేదవారికి, అనాథలకు, వికలాంగులకు సహాయాలు చేస్తే చేసి ఉండొచ్చు, కానీ ఒక్క సజ్జన సత్కారం కూడా చెయ్యలేదు. అందువల్ల ఆ ఫలితాన్ని అనుభవించవలసి వచ్చింది. కాబట్టి పండితులని, సజ్జనులని తగు రీతిలో ఆదరించి గౌరవించవలసిన అవసరం ఉంది అని చెప్పేసి ఆ శృతదేవ మహాముని శృతకీర్తికి చెప్పడం జరిగింది. కాబట్టి నారదుడు అంబరీష్తో చెప్తున్నాడు, ఓ అంబరీష, వైశాఖ ధర్మాలు చాలా విచిత్రమైనటువంటివి, చాలా తేలికైనటువంటివి, అందరూ ఆచరించదగినటువంటివి అని చెప్పడం జరిగింది. మరి ఈ వైశాఖ మాసంలో మనలాంటి సామాన్యులందరూ ఏదో విధంగా వైశాఖ మాస ఫలితాన్ని కొంతైనా పొందే ప్రయత్నం చేయడానికి సులభమైన మార్గం ఏమిటి అని ఆలోచించినట్లయితే నదీ స్నానం ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు చెయ్యండి. దేవాలయంలో ఒక దీపారాధన చెయ్యండి ఏదో ఒక రోజు. మీ శక్తి కొద్దీ దాన ధర్మాలు చేసుకోండి. వైశాఖ పురాణాన్ని వినండి. సజ్జనులు కనపడితే నమస్కరించి వారి యొక్క ఆశీస్సులు పొందండి. చులకనగా మాట్లాడకండి, ఎవరిని కూడాను నిందిస్తూ మాట్లాడకండి. వీలైనంత జలదానం చెయ్యండి, అన్నదానం చెయ్యండి, ప్రసాదాలు పంచిపెట్టండి. వైశాఖ మాసము పరమేశ్వరుడు అయినటువంటి ఆ భగవంతునికి చాలా ప్రీతికరమైనటువంటివి. విష్ణువు యొక్క అనుగ్రహం అపారంగా లభించేటువంటి ఈ మాసాన్ని ఎవరు కూడా వృధా చేసుకోకూడదు. ఈ వైశాఖ మాసంలో శనివారం శనిత్రయోదశి వచ్చింది, చాలా విశేషమైనటువంటిది. ఆ రోజు రావి చెట్టు కింద గోవిందనామాలు కానీ విష్ణు సహస్రనామాలు కానీ తప్పనిసరిగా పఠించి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందండి, సర్వ బాధల నుంచి విముక్తిని పొందండి అని కూడా వైశాఖ పురాణం ద్వారా మనం గ్రహించవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు వచ్చేటువంటి తర్వాత వచ్చేటువంటి ఘట్టాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. యమధర్మరాజు భయపడిపోయే పరిస్థితి వస్తుంది, యమలోకం ఖాళీ అయిపోయే పరిస్థితి వస్తుంది. ఆ విషయాలన్నీ ఆసక్తికరంగా ఉంటాయి, చూస్తూ ఉండండి, చూడమని చెప్ప.